నమస్కారం. తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం గౌరవనీయులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఎన్నికలలో వాగ్దానంలో ప్రకారంగా ఏవైతే సంక్షేమ కార్యక్రమాలు ఉన్నాయో ఒకటొకటిగా గత 18 నెలల్లోనే సంక్షేమ కార్యక్రమాలు నెరవేరుస్తూ ప్రభుత్వానికి ప్రజలపై పట్ల ఉన్నటువంటి నమ్మకాన్ని వమ్ము చేయకుండా ప్రతి ఒక్క కార్యక్రమాన్ని ప్రజల సంక్షేమానికి పెద్దపీట వేస్తూ వస్తూ ఉన్నారు. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలు, కార్పొరేషన్లో కూడా అభివృద్ధికి పెద్దపీట వేస్తూ ముందుకు నడుస్తూ ఉన్నారు మన గౌరవ రేవంత్ రెడ్డి గారు. అలాగే కాంగ్రెస్ పార్టీ కుత్బుల్లాపూర్ ఇన్ఛార్జి గౌరవనీయులు హనుమంత్ రెడ్డి గారు మన నిజాంపేట్ మున్సిపల్ కార్పొరేషన్కి 75 కోట్ల రూపాయలు ప్రత్యేక నిధులు కేటాయించడం జరిగింది. అదే విధముగా ఆ 75 కోట్లలో మన మండలంలో ఉన్నటువంటి రాజీవ గృహ కల్ప కాలనీకి సంబంధించినటువంటి ఏదైతే గత టీఆర్ఎస్ బీఆర్ఎస్ ప్రభుత్వం గత 10 ఏళ్ళు పరిపాలించిందో కనీసం ఒక్క చిన్న రాయి కూడా వేయలేకపోయింది. కనీసం డ్రైనేజ్ అయితే, రోడ్లు అయితేనేమో ఏది ఎక్కడ కూడా చేయలేదు ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం గత 10 ఏళ్ళుగా. కానీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన 18 నెలలకే ఇక్కడ ఉన్నటువంటి 33వ డివిజన్లో రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, గృహకల్ప కాలనీలో ఉన్నటువంటి డ్రైనేజీలు కానీ, సీసీ రోడ్లు కూడా వేయడం జరిగింది. అదే మాదిరిగా ఏదైతే పెండింగ్లో ఉన్నదో ఆ పెండింగ్లో ఉన్నటువంటి రోడ్లు కూడా శాంక్షన్ అయినాయి. బిల్డర్లు కూడా పిలిచి మాట్లాడడం జరిగింది కాంట్రాక్టర్ వారిని. మరి తొందరలోనే ఈరోజు చూసుకొని పోయినారు. తొందరలోనే కాలనీలో ఏదైతే రోడ్లు ఉన్నాయో అవన్నీ కూడా తొందరలోనే శంకుస్థాపన చేసి రోడ్లు వేసే దిశగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ చిత్తశుద్ధితో పనిచేస్తూ ఉంది. గత వారం 10 రోజులుగా కాలనీలో ఎక్కడ పడితే అక్కడ వర్షాకాలం చెత్త వేయడం జరిగింది. దాని అనుగుణంగా మండల అధ్యక్షులు, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు గౌరవ రాజశేఖర రెడ్డి గారు, గౌరవనీయులు హనుమంత్ రెడ్డి గారు మరియు మన అభిమాన నాయకులు కోలన్ శ్రీనివాసరెడ్డి గారి వారి యొక్క ఆధ్వర్యంలో వారితో ఈ విషయాన్ని విన్నవించితే వెంటనే మున్సిపల్ కార్పొరేషన్ గౌరవ కమిషనర్ గారిని మరి కింది స్థాయి అధికారులను కూడా వారు మాట్లాడడం జరిగింది. రాజీవ గృహకల్ప కాలనీలో ఏదైతే చెత్త ఉందో, రోడ్లు ఉన్నాయో, డ్రైనేజ్ ఉందో అది యుద్ధ ప్రాతిపదిక పైన మొదలు పెట్టాలని చెప్పేసి, చెత్త ఎక్కడ కనపడకుండా చేయాలని చెప్పేసి ఈరోజు ఉదయం మాట్లాడడం జరిగింది. వెంటనే ఎన్నడూ ఏ రోజు కూడా కమిషనర్ గారు గృహకల్పకి రానేది ఈరోజు మన కాంగ్రెస్ పార్టీ పెద్దలు మాట్లాడిన వెంటనే కాలనీకి వచ్చి ఎక్కడ చెత్త ఉంది, ఎక్కడ సమస్య ఉంది, ఏమేమి జరుగుతుందనేది వచ్చి అధికారులను వెంబడి తీసుకొని వచ్చి అందరితోటి అక్కడ ఉన్నటువంటి చెత్తనైతే డ్రైనేజీ కానీ రోడ్లు కానీ అన్నీ కూడా సవ్యంగా చేయడం జరిగింది. మరి రోడ్లు అయితే ఇప్పటికిప్పటికి వేయలేం కాబట్టి రేపు ఆదివారం రోజు వర్షం అనుకూలంగా ఉంటే మన కాంగ్రెస్ పార్టీ కుత్బుల్లాపూర్ ఇన్ఛార్జి హనుమంత్ రెడ్డి అన్న గారిని, కోలంటి శ్రీనివాస్ రెడ్డి గారిని, రాజశేఖర రెడ్డి గారిని, పార్టీ పెద్దలని కాలనీకి ఆహ్వానించి తొందరలోనే రోడ్లు వేసిన విధంగా మనందరం కూడా కృషి చేయాలని చెప్పి అనుకుంటున్నాం. ఈరోజు ఏదైతే ఉందో మరి సహకరించినటువంటి మీడియా మిత్రులకు నిన్న ఒక మెసేజ్ పెట్టాను. గృహకల్ప కాలనీలో చాలా వరకు చెత్తతో నిండిపోయింది, కంపు వాసన వస్తుంది, దోమలు ఈగలు విజృంభిస్తూ ఉన్నాయి, రోడ్లు సవ్యంగా లేదని చెప్తే ఆ విషయము వెంటనే అధికారులతో మాట్లాడి ఈరోజు మొత్తం కూడా దాదాపుగా ఒక 50% చెత్త లేకుండా చేయడం జరిగింది. మరి కొంత పనులు మిగిలిపోయినాయి, వాటిని కూడా రేపు చేసే విధముగా మేము ప్రయత్నం చేస్తాం. మీరందరూ కూడా సహకరించవలసిందిగా కోరుచున్నాం. ఈరోజు 98 బ్లాక్ దగ్గర నుండి మొదలుకొని కింద తుర్క చెరువు వరకు రోడ్లన్నీ కూడా రోడ్డు ఇరుపక్కల ఉన్నటువంటి చెత్తను పూర్తిగా తొలగించడము, ఎక్కడైతే బురదమయంగా ఉన్నదో రోడ్డు అక్కడ డస్ట్ మెటీరియల్ వేపించి తాత్కాలికంగా రాకపోకలు సాగించడానికి ప్రయత్నం చేయడం జరిగింది. 49వ బ్లాక్ దగ్గర కల్వర్ట్ దగ్గర చాలా విపరీతమైనటువంటి దుర్వాసన ఉండేది. మరి దాన్ని కూడా ఈరోజు పూర్తిగా క్లీన్ చేయడం జరిగింది. మరి రాజీవ్ గృహకల్ప కాలనీ సంబంధించినటువంటి ప్రజానీకానికి ఒక్కటే మేము కోరుకుంటున్నాం, విన్నవించుకుంటున్నాం. దయచేసి కాలనీ పరిశుభ్రత, పర్యావరణ పరిరక్షణ మన అందరి బాధ్యత కాబట్టి ఆ బాధ్యతని మనందరం కూడా చక్కగా నెరవేర్చుకోవాలి. ఈరోజు మనం ఏదైతే చెత్త వేయకుండా ఎక్కడైతే చెత్త ఉందో అన్ని తొలగించిన ప్రదేశంలో మళ్ళీ చెత్త వేయకండి, చెత్త బండిలోనే చెత్తను వేయండి. అనివార్య కారణాల వల్ల ఒకరోజు చెత్త బండి రాకుండా ఉంటే ప్రతి బ్లాక్లో 32 కుటుంబాలు ఉంటాయి. ఇటు ఒక 16 కుటుంబాలు, ఇటువైపు 16 కుటుంబాలు, ఒక 16 మంది కలిసి ఒక పెద్ద డ్రమ్ము ఏర్పాటు చేసుకొని ఆ బండి రానప్పుడు ఆ చెత్తను కూడా ఆ చెత్త డ్రమ్ములో వేస్తే మరుసటి రోజు చెత్త బండి వచ్చినట్టయితే ఆ చెత్త అతను ఆ డ్రమ్ములో ఉన్న చెత్త తీసుకెళ్ళిపోయి సుదూర ప్రాంతాన్ని తరలిస్తూ ఉన్నారు, తరలిస్తారు కూడా. కాబట్టి మీరందరూ కూడా చెత్తను రోడ్డు మీద కానీ బహిరంగ ప్రదేశంలో వేయకండి, అందరూ సహకరించండి. ప్రభుత్వంలో ఉన్నటువంటి మున్సిపల్ చట్ట ప్రకారంగా చెత్త వేసిన వారికి 2000 రూపాయలు జుర్మానా వేస్తానని బోర్డు వేస్తే కూడా ఆ బోర్డుని కూడా ధిక్కరించి అక్కడ చెత్త వేయడం జరుగుతూ ఉంది. ఏ అమీర్పేట నుండో ఏ కూకట్పల్లి నుండి వచ్చి అక్కడ చెత్త వేయరు. మన కాలనీ వాళ్ళే, మన బ్లాక్లోనే మనమే మన యొక్క ఆరోగ్యాన్ని మనమే పాడు చేసుకున్న వాళ్ళం అవుతాం. కాబట్టి అర్థం చేసుకొని మా అక్కలకు, చెల్లెళ్ళకు, మరి అన్నదమ్ములందరూ కూడా మేము నమ్మించుకుంటాం. పోత పోత చెత్త తీసుకెళ్ళి బండి మీద విసిరేయకండి.
చెత్త గంపలు బుట్టలు వేసుకొని చెత్త బండ్లు వేసి చెత్తను తరలిస్తారని కోరుకుంటున్నాం. ఒకటి ప్రభుత్వ అధికారులు కూడా ఒక హెచ్చరిక జారీ చేసిండ్రు. ఎవరైతే చెత్త వేస్తారో రోడ్ల మీద బహిరంగ ప్రదేశాల్లో వేస్తారో వారికి కరెంటు మీటర్ కానీ నల్ల కనెక్షన్ కట్ చేస్తామని, 2000 రూపాయలు ఫైన్ వేస్తామని కూడా చెప్పడం జరిగింది. మరి మనమందరం కూడా మన కోసం, మన పిల్లల కోసం ఆరోగ్యంగా ఉండాలంటే, దోమకాటు గురి కాకుండా ఉండాలి అంటే మన పర్యావరణ పరిరక్షణ, రోడ్డు కానీ శానిటేషన్ కానీ డ్రైనేజ్ కానీ బాగుంటేనే మనం బాగుంటాం. కాబట్టి ఎవరు కూడా ప్రతి ఒక్కరు కూడా బండ్లని కూడా 108 కానీ ఫైర్ ఇంజన్ కానీ వచ్చే విధముగా ఏర్పాటు చేసుకోవాలి. చాలామంది చూసాం నిన్న మొన్న కార్లు కానీ ట్రక్కు ఆటోలు కానీ చిన్న చిన్న ప్యాసింజర్ ఆటోలు కానీ ఎక్కడ పడితే అక్కడ రోడ్డుకు అడ్డంగా పెట్టేస్తూ ఉన్నారు. స్కూల్ పిల్లల బస్సు రావడానికి కూడా చాలా ఇబ్బంది ఉంటుంది, ఫైర్ ఇంజన్ రావడానికి కూడా చాలా ఇబ్బంది ఉంది. కాబట్టి దయచేసి మీరందరూ కూడా మానవత దృక్పథంతో మంచి తెలివితో మన కాలనీ మనం అందరం కూడా బాగుండాలంటే ముఖ్యంగా ట్రాఫిక్ సమస్యలు కూడా చూసుకోవాలి, చెత్తలు కూడా చూసుకోవాలి, పర్యావరణ పరిరక్షణ అందరినీ బాగోలు చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఎవరు కూడా చెత్త వేయడం వల్ల అక్కడ దుర్గంధమైనటువంటి వాసన, అలాగే పందులు రావడము, కుక్కలు రావడము, దాని ద్వారా దోమలు వ్యాపించడము, విపరీతమైన దోమకాటు వల్ల విషజ్వరాలు సోకడము, ప్రభుత్వానికి లక్షల లక్షల రూపాయలు ప్రభుత్వ గవర్నమెంట్ హాస్పిటల్లో పెట్టడం జరుగుతూ ఉంది. ఇవన్నీ సంరక్షణ ఉండాలంటే, బాగా ఉండాలంటే చెత్త మొట్టమొదటిగా చెత్త వేయకుండా ఉండాలి అని చెప్పి మీ అందరికీ కూడా విన్నవించుకుంటున్నా. తొందరలోనే ఏవైతే రోడ్డు పెండింగ్లో ఉన్నాయో ఆ రోడ్లన్నీ కూడా తొందరలో వేపించుకుందాం. తెలుగు తల్లి విగ్రహం దగ్గర వర్షపు నీళ్ళు దారుణంగా వచ్చి ఆగిపోతూ ఉంది. దానికి రోడ్ వేసేటప్పుడు మెహనోళ్ళు వేసి ఆ రోడ్లు కూడా డ్రైనేజ్ ద్వారా వెళ్ళిపోవడానికి సజావుగా సాగుపోవడానికి ప్రయత్నం చేద్దాం. మీరందరూ కూడా సహకరిస్తారని, మరి కాలనీని మంచి రోజులు రావాలని, ఏదైతే ప్రగతి నగర్ కానీ గేటెడ్ కమ్యూనిటీ ఏ రకంగా అయితే ఉందో వాళ్ళు ఎంత గౌరవంగా, ఎంత పద్ధతిగా, ఎంత మర్యాదగా వాళ్ళకు ప్రభుత్వం వారు కానీ పక్క కాలనీ వాళ్ళు ఎలాగా ఉంటుందో ఆ రకంగా కూడా మనం ఉంటే, మన పర్యావరణ బాగుంటే, మన ఇల్లు ఉన్న ఏదైతే ఇల్లు ఉందో అమ్ముకుంటే మంచి రేటు రావాలంటే పర్యావరణం బాగుండాలి, మంజీరా వాటర్ రావాలి, ఆర్టీసీ బస్సు రావాలి, రోడ్లన్నీ శుభ్రంగా ఉండాలి, అప్పుడే మంచి రేటు వస్తుంది. కిరాయి వాళ్ళు ఉండాలన్నా కూడా రేటు పెట్టాలన్నా కూడా ఇవన్నీ బాగుంటేనే మంచివారు వస్తారు. 4 రూపాయలు ఖర్చు పెట్టినా సరే కొనుక్కోవడానికి, కిరాయి ఉండడానికి ఆస్కారం చూస్తారు. కానీ ఈ రకంగా చెత్త ఉండి, డ్రైనేజ్ అస్తవ్యస్తంగా ఉండి, రోడ్లని ఇబ్బంది ఉంటే ఎవరు రారు, అది మనకే అవమానం. కాబట్టి ఎవరికైనా కాలనీ వాళ్ళకి అమ్మాయిని ఇయ్యాలంటే భయపడతా ఉంటారు, కాలనీలో అమ్మాయిని తీసుకెళ్ళాలన్నా కూడా భయపడతా ఉంటారు. కాబట్టి ఇవన్నీ మనం గౌరవంగా ఉండాలి అంటే మన కాలనీ మనము, మన పర్యావరణ పరిశుభ్రత అందరి బాధ్యత. కాబట్టి ప్రతి ఒక్క అక్క చెల్లెలు అందరూ కూడా దయచేసి మీరందరూ కూడా చెత్తని బహిరంగ ప్రదేశంలో రోడ్ల మీద వేయకుండా, చెత్త బండి రోజు తప్పి రోజు వస్తుంది, చెత్తబండి వచ్చిందమ్మో, చెత్తబండి వచ్చింది, చెత్తని దయచేసి చెత్తబండిలో వేయండి, మోరీల్లో కానీ రోడ్ల మీద పడేయకని మైక్ వేసుకొని మరీ వస్తుంది. కొందరు చెత్తబండి వస్తే మైక్ వాడితే మాకు నిద్ర వస్తుంది, నిద్ర చెడగొట్టిన అంటారు. కొందరు మైకు లేకుంటే ఎప్పుడు వచ్చిందో మాకు తెలియదు అంటారు. ఇవన్నీ సాకులు కాకుండా ప్రతిరోజు ఉదయం 6 గంటల నుండి ఉదయం 10 గంటల వరకు చెత్త బండ్లు తిరుగుతాయి. ఆ చెత్త బండ్లోని చెత్త వేస్తారని మీ అందరికీ సవినయంగా కోరుకుంటున్నా. అలాగే చాలామంది పాడైపోయిన మూలకు పడినటువంటి ద్విచక్ర వాహనాలు, ఆటోలు, చిన్న చిన్న కార్లు, ట్రక్కులు రోడ్ల మీదనే సంవత్సరాలు సంవత్సరాల తరబడి రోడ్ల మీద ఉంటున్నాయి. మరి అట్లా ఉండడం వల్ల మీ బ్లాక్ వారికి ఇబ్బందిగా ఉంటుంది. మిమ్మల్ని ఒక రకమైనటువంటి ఫీలింగ్తో చూస్తారు, మీ గౌరవం పోతుంది. మరి మీకున్నటువంటి వెహికల్, పనికిరాని వెహికల్ ఏదైతే ఉందో వాటిని కాలనీ నుండి దూరంగా వేయండి. లేకుంటే పనికిరాని వెహికల్ ఏదైతే ఉందో కాంట లెక్కన అమ్ముకోండి. కానీ రోడ్ల మీద ప్రజలకు ఇబ్బందికరమైనటువంటి ప్రదేశంలో ఎవరు కూడా వేయకండి. చాలామంది హోటల్ నడిపిస్తూ ఉన్నారు. మరి హోటల్ నడిపించే వాళ్ళు ఎవరైతే చిన్న చిన్న హోటల్ నడిపిస్తూ ఉన్నారో ఆ కొట్టును కూడా జాగ్రత్తగా అక్కడ చెత్త వేయకుండా ఒక డబ్బా ఏర్పాటు చేసుకొని అక్కడ వెహికల్ కూడా ఇంకా పిల్లలు వెళ్ళేటప్పుడు ఇబ్బంది లేకుండా మీరందరూ కూడా ఒక క్రమ పద్ధతిగా వెహికల్ పార్కింగ్ చేసుకుంటారని చెప్పేసి మీ అందరు కూడా సవినయంగా వేడుకుంటున్నా. మరి కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఏ సమస్య రాకుండా ముందుండి పై స్థాయి నాయకుల నుండి కింది స్థాయి నాయకులు ప్రజల కోసం పనిచేసినప్పుడే పార్టీలో గెలిపించినందుకు, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినందుకు అందరు కూడా గౌరవపడతారని చెప్పేసి నేను కోరుకుంటున్నా. మీరందరూ సహకరించాలి, అప్పుడే పార్టీ కూడా సహకరిస్తుంది. పార్టీ ప్రజల కోసం పనిచేయడానికి చిత్తశుద్ధితో ఉంది. రాబోయే రోజుల్లో వర్షాలు అనుకూలంగా ఇస్తే ఆదివారం రోజు పార్టీ నాయకులని, అధికారులను తీసుకొచ్చి గృహకల్ప కాలనీలోనే పెద్ద మొత్తంలో, భారీ మొత్తంలో మీటింగ్ పెట్టి ప్రజల సమస్యలు ఏవైతే ఉన్నాయో విన్నవించుకొని ఒకటొకటి, ఒకటొకటి, ఒకటొకటి తీర్చుకునే విధముగా మనందరూ కృషి చేస్తారని చెప్పేసి కోరుకుంటున్నా. జై హింద్, జై భారత్.